Praise the Lord. ప్రియమైన దేవుని సంగమా, దేవుని ప్రజలారా, మరొకసారి వీడియో ద్వారా ముందుకు రావడానికి గల కారణం ఏమిటి అని అంటే, దయచేసి ఈ యొక్క వీడియోను క్రైస్తవులందరికీ షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ఎందుకంటే చాలా అమూల్యమైన సందేశాన్ని మనం వింటున్నాం. చాలా అవసరం ఇది ప్రతి క్రైస్తవుడికి కూడా. కాబట్టి మీ తోటి క్రైస్తవులకి లేకపోతే మీ బంధువులందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నా. ఎందుకనంటే మనందరికీ తెలిసిందే, భయంకరమైన పరిస్థితిలో మనం ఉన్నాం. ఎటు చూసినా యుద్ధాలు, ఎటు చూసినా కరువులు, ఎటు చూసినా ఈ యొక్క విపత్తులు జరుగుతూ ఉన్న ఈ క్రమంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చబడుతూ ఆయన రాకడ సూచనలకు ముందుగా ఏమైతే సంభవిస్తున్నాయో వాటన్నింటినీ దేవుడు వెల్లడిపరిచాడు. అయితే ఈ మధ్య కాలంలోనే కొన్ని రోజుల క్రిందట నేను మొబైల్ ఓపెన్ చేసినప్పుడు నాకు ఒక న్యూస్ నాకు వినిపించింది. లోకల్ యాప్లో ఒక న్యూస్ అనేది నాకు కనిపించింది. ఆ యొక్క న్యూస్ టైటిల్ ఏంటి అని అంటే, 8 నిమిషములు చనిపోయి లేచి కూర్చుంది ఆ తరువాత అని వాళ్ళు పెట్టారు. ఏంటబ్బా ఈ న్యూస్ అని నేను ఓపెన్ చేసినప్పుడు, అది చదివినప్పుడు చాలా ఆశ్చర్యానికి నేను గురయ్యా. ఏంటి ఆ న్యూస్ అంటే, కొలరాడోకు చెందిన బ్రియానా లఫెట్ అనే యొక్క స్త్రీ, ఈ స్త్రీకి 33 సంవత్సరాలండి. ఇక 33 సంవత్సరాలు కలిగిన ఈ స్త్రీకి తనకొక రోగం అనేది ఉంది. ఏంటి ఆ రోగము అని అంటే, అరుదైన అనుభవాన్ని ఎదుర్కొంటుంది. ఏంటంటే మయోక్లోనిస్ డిసోనియా అనే యొక్క వ్యాధితో ఈ స్త్రీ ఎంతగానో బాధపడుతూ ఉన్నదంట. ఈ వ్యాధితో బాధపడుతున్న ఈ స్త్రీ ఏం చేసిందంటే, ఆ వ్యాధి ఎక్కువైనప్పుడు, ఆ వ్యాధి ముదిరినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వైద్యులతో ఆ రోగమును గురించి ఒక హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు, ఆ వ్యాధి బాగా ముదిరిపోయినప్పుడు ఆ యొక్క స్త్రీ ఏమైపోయిందంటే చనిపోయింది. ఆమెను వైద్యులు మరణించినట్టుగా ప్రకటించారంట. తనతో వచ్చిన వాళ్ళు, తన బంధువులు, లేకపోతే తన భర్త, అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఆ వైద్యులు ఏం చెప్పారంటే, అయ్యా, ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్న ఈ స్త్రీ మరణించింది అని చెప్పేసి ఆ వైద్యులు కూడా వాళ్ళకి ఆ మరణించిన ఆ యొక్క రిపోర్టు వాళ్ళ చేతిలో పెట్టారు.
ఎప్పుడైతే ఆ రిపోర్ట్ పెట్టారో ఆ పెట్టిన 8 నిమిషాలు తర్వాత ఆ యొక్క స్త్రీ ఏం చేసిందంటే లెగిసి కూర్చుందంట. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే స్వయంగా వైద్యులు చెప్పారు ఏమనంటే ఆ స్త్రీ మరణించింది. ఆ యొక్క ఏ రోగము చేత అయితే ఆ స్త్రీ బాధపడుతుందో, ఏ వ్యాధితో అయితే బాధపడుతుందో ఆ బాధతో ఉన్న ఆ స్త్రీ మరణించినట్లుగా వైద్యులు నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత 8 నిమిషములైన తర్వాత ఆ స్త్రీ ఏం చేసిందంటే మళ్ళీ సజీవురాలుగా అదే హాస్పిటల్లో లెగిచి కూర్చున్నదంట. ఎప్పుడైతే లెగిసి కూర్చుందో ఆ సమయంలో ఆ లెగిసి కూర్చొని వాళ్ళతో చెప్తుంది, ఏంటమ్మా లెగిసి కూర్చున్నావు, ఏంది అయిందంటే, అయితే ఆ స్త్రీ వాళ్ళకి వైద్యులతో వాళ్ళతో చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నేను ఒక కొత్త లోకానికి వెళ్ళాను, అక్కడ ప్రశాంతంగా ఉన్నది, ప్రశాంతంగా ఆ లోకమంతా కూడా ఉంది, అక్కడ నా ఆత్మ సజీవంగా ఉంది, అక్కడ నేను ఒక స్వరమును విన్నాను. ఏంటి ఆ స్వరమును అంటే సిద్ధముగా ఉన్నారా అని ఒక స్వరము ఈ యొక్క స్త్రీ చెప్పిందంటండి. ఆ కొత్త లోకం మొత్తం కూడా ఎలాగుందంటే ప్రశాంతంగా నిండిపోయిందంట. ఆ యొక్క లోకంలో యొక్క ఆత్మ అనేది సజీవంగా ఉందంట. అయితే ఈ ఆత్మకు ఒక స్వరం వినబడుతుంది. ఏంటి అని అంటే మీరు సిద్ధముగా ఉన్నారా అని ఒక మాట వినపడుతుంది. ఎప్పుడైతే ఈ మాట వినపడిందో ఆమె లెగిసి కూర్చొని ఆ వైద్యులతో లేకపోతే తన బంధువులతో వాళ్ళందరితో ఈ మాట చెప్తుంది. ఏమనంటే, ఇదిగో నేను ఒక క్రొత్త లోకానికి వెళ్ళాను, ఆ లోకములో నా ఆత్మ ఎంతో ప్రశాంతంగా ఉన్నది, అయితే నాకు ఒక స్వరం వినబడుతుంది, ఏంటంటే మీరు సిద్ధముగా ఉన్నారు అనే శబ్దాన్ని నేను విన్నాను అని చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా చూసినట్టుగా వివరించిందంట. అప్పుడు బ్రియానా అనుభవం శాస్త్రవేత్తలు ఆలోచనలకు దారితీసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చదువుతూ ఉన్నప్పుడు మనం గమనించినట్లయితే యేసు ప్రభువారు కూడా ఈ లోకంలో సజీవుడిగా ఉన్నప్పుడు మత్తయి సువార్తమానము 24వ అధ్యాయం 44లో వచ్చిన వాళ్ళు మనం గమనించినట్లయితే సేమ్ ఇదే మాట ఇక్కడ రాయబడుతుంది. ఏంటంటే మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక, మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండండి. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే ఇక్కడ యేసు ప్రభువారు సజీవులుగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ అన్నాడు, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకను మీరును సిద్ధముగా ఉండండి. సేమ్ ఇదే మాట ఈ యొక్క బ్రియోనా లఫోర్టి అనే యొక్క స్త్రీకి కూడా అదే మాట అక్కడ వినిపించిందంట. క్రొత్త లోకంలోనికి వెళ్ళినప్పుడు సేమ్ అదే, మీరు సిద్ధంగా ఉన్నారా అని ఒక స్వరం వినిపించిందంట.
ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అన్నారు, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చిన గనుక మీరును సిద్ధముగా ఉండండి అని యేసు ప్రభువారు చెప్తున్నాడు. అయితే ఆయన ఎలాగా వస్తున్నాడు అని అంటే 43వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండని ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్న వేయునని మీరు ఎరుగుదురు కదా. అలాగే మీరు అనుకుని గడియలో మనుష్య కుమారుడు వచ్చిన గనుకను మీరును సిద్ధముగా ఉండండి. ఇక్కడ అంటున్నాడు, ఏ జామున దొంగ వచ్చినా మీకు తెలియదు, కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి ఒకవేళ మన ఊర్లో కానీ మన ప్రాంతంలో దొంగలు తిరుగుతున్నారనే వార్త మనకు అనిపించింది అనుకోండి, మనం ఏం చేస్తాం? ఆ రాత్రి అంతా కూడా మెలకు కలిగి ఉండి చిన్న అలిజడి వచ్చినా సరే ఎంతో సిద్ధపాటు కలిగి ఉంటాం. అదే విధంగా ఇక్కడ కూడా అంటున్నాడు కదా, ఏ జామున దొంగ వచ్చినా ఇంటి యజమానికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకుగా ఉండి తన ఇంటికి కన్న వేయడు కాబట్టి అలాగే మీరు కాపాడుకుంటారు కదా. అదే విధంగా మనిషి కుమారుడు కూడా అంటే యేసు ప్రభువారు మరలా ఎప్పుడు వస్తాడో మనకి చెప్పలేదు. ఆయన అంటున్నాడు, నేను దొంగ వచ్చినట్లుగా నేను వస్తున్నాను. దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, మన ఇంటికి ఎప్పుడు వచ్చి దొంగతనం చేస్తాడో మనకు తెలియదు కదా. అదే విధంగా కూడా ఇక్కడ అంటున్నాడు, మనుష్య కుమారుడు మీరు ఒకని గడిలో మనుష్య కుమారుడు వచ్చిన గనుక మీరును సిద్ధముగా మీరు అనుకునని గడియల్లో అంటే మనం ఊహించలేం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ యేసు ప్రభువారి రాకడ గురించి చెప్పినవన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయండి. ఇక్కడ యేసు ప్రభువారు మీరు అనుకోనని గడియలో అంటే మనకు తెలియదు యేసు ప్రభువారు ఎప్పుడు వస్తారో. అలాంటి గడియలో మనుష్య కుమారుడు వచ్చిన గనుక మీరు సిద్ధముగా ఉండండి. హల్లెలూయా. కాబట్టి ఇది మనకి ఏ కాలం అంటే సిద్ధము కాలం, సిద్ధపడాల్సిన అవసరము. ఈ స్త్రీ కూడా అదే అంటున్నాడు, ఏమైనా పడుతున్నాడు, మీరు సిద్ధముగా ఉన్నారా అంటే యేసు ప్రభువారు త్వరగా రానై ఉన్నాడు. కాబట్టి మనం కూడా యేసు ప్రభువారు చెప్తున్నాడు, మనుష్య కుమారుడు ఏ గడియలో వస్తాడో మీకు తెలియదు, కానీ ఒకటి అంటున్నాడు, అప్పుడు కల్లా మీరు సిద్ధము కలిగి ఉండండి అంటున్నాడు. ఇంకా మనం చూసుకున్నట్లయితే 38వ చూసుకున్నట్లయితే చూడండి, జలప్రలయమునకు ముందటి దినంలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచుండి జలప్రలయం వచ్చి అందరిని కొట్టిపో వరకు ఎరుగకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని యొక్క రాకడను ఉండును. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే అప్పుడు నోవాహు దినాల్లో ఎలాగైతే ఉన్నదో, నోవాహుతో దేవుడు చెప్పాడు, అబ్బాయి ఇదిగో జలప్రలయం రాబోతుంది, కాబట్టి మీరు చనిపోకుండా ఉండాలి అని అంటే మీరు ఒక ఓడని సిద్ధం చేసుకోండి.
ఈ దేశమును మొత్తముని ప్రజల మొత్తాన్ని నేను జలప్రలయము చేత చంపేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి మీరు ఒక రక్షణ అనే ఓడని సిద్ధం చేసుకొని ఆ రక్షణ అనే ఓడలోనికి మీరు అందరూ కూడా ప్రవేశించండి అని నోవాహుతో చెప్పినట్లు నోవాహు ఏం చేస్తున్నాడంటే అది సిద్ధము చేస్తూ ప్రజలతో అదే మాటని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమని? ఇదిగో ఒక జలప్రలయం రాబోతుందంట, దేవుడు తీసుకురాబోతున్నాడు, కాబట్టి మీరందరూ కూడా మారండి, దేవుని వైపు తిరగండి, దేవుని తెలుసుకోండి, రక్షణ పొందండి, ఈ యొక్క ఓడలోనికి రండి, మనందరం కూడా కలుసుకొని ఈ యొక్క రక్షణను ఓడను మనం సిద్ధపాటు చేసుకుందామని ఆ నోవాహు పదే పదే చెబుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆ యొక్క వార్తను త్రోసివేశారు. ఇక్కడ అంటున్నాడు చూడండి, జలప్రలయమునికి ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు, అంటే ముందటి దినంలో ఆయన ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో అప్పటి నుండి ఆ ఓడలోనికి ప్రవేశించేంత వరకు కూడా ఈ నోవాహు ఏం చేశాడంటే వాళ్ళకి ప్రకటించాడు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ నుంచి చూడండి, వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికి ఇచ్చుచుండి జలప్రలయం వచ్చి అందరిని కొట్టిపో వరకు ఎరుగకపోయిరి. హల్లెలూయా. సువార్త అయితే వినబడుతుంది, వార్త అయితే వినపడుతుంది, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చెబుతున్న మాటకు వినకుండగా, నోవాహు చెబుతున్న మాట వినకుండగా, సిద్ధపాటు కలిగి ఉండకుండగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే తింటున్నారంట. అంటే ఇష్టానుసారంగా వాళ్ళు ఏమంటున్నారు అక్కడ చూసుకున్నట్లయితే, వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచుండిర్రి. ఈ మాటని వాళ్ళు నవ్వుతున్నారు. ఆయన చెప్తుంటే దేవుడంట జలప్రలయం తీసుకొస్తాడంట. అప్పుడు దాకా ఎలాగుండదు, కింద నుంచి నీళ్ళు వచ్చాయి. కానీ వాళ్ళందరికీ తెలుసు కదా, అప్పుడు దాకా పైనుండి ఆ వర్షాలు వచ్చే దాఖలా లేవు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, అరే ఈ మనిషికి పిచ్చెక్కింది అనుకుంటే జలప్రలయం అంటాడేంటి, అసలు మబ్బులోంచి వర్షం ఎప్పుడు వచ్చింది అంటే, అక్కడ ఒక వింతను వాళ్ళకి చెబుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మాటను తిరస్కరిస్తున్నారు, ఎగతాళిగా తీసుకుంటున్నారు. ఈ రోజు కూడా మనం చూసుకున్నట్లయితే ఆ క్రైస్తవైన చాలా మంది ఎగతాళిగో పనాలు సార్ వస్తాడంట, ఇది ఇప్పుడు వస్తాడంట, అప్పుడు వస్తాడంట, మా తాతల కాలం చెప్తున్నారు, మా ముత్తాతల కాలం చెప్తున్నాడు, యేసు ప్రభువు వస్తాడంట, తీసుకెళ్ళిపోతాడు, ఇప్పుడు వస్తున్నాడు అప్పుడు వస్తున్నాడు అని వాళ్ళందరూ కూడా ఎగతాళిగా ఉంది. ఇక్కడ వీళ్ళకు ఉన్నట్లే వాళ్ళు ఏం చేస్తున్నారంట, ఆయన మాటలన్నిటిని కూడా ఎగతాళిగా తీసుకొని ఆ ఓడగడుతుంటే ఆయన దగ్గరికి వచ్చి వారు చూడండి, వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికి ఇస్తున్నారంట. ఇక ఇష్టానుసారం ఇప్పుడు ఎలాగైతే మనుషులు బ్రతుకుతున్నారో తినటానికి, త్రాగటానికి, ఇంకా పెళ్లి చేసుకోవడానికి, పెళ్లి చేయడానికి ఎలాగైతే ప్రాధాన్యత ఇస్తున్నారో అదే విధంగా నోవాహు దినాల్లో కూడా ఆ ప్రజలు కూడా అలాగే సిద్ధపాటు లేకుండా, ఆ సిద్ధపాటు కలిగిన జీవితం లేకుండా, సువార్త వినబడుతున్నప్పుడు కూడా, వర్తమానం వినబడుతున్నప్పుడు కూడా ఏ మాత్రం కూడా సిద్ధపాటు అనేది లేకుండా తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచున్నారంట. ఆ తర్వాత ఏమైందంటే చూడండి, జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుపో వరకు ఎరుగకపోయిరి, అలాగుననే మనుష్య కుమారుని యొక్క రాకడ కూడా ఉండునని యేసు ప్రభువారు ముందుగానే చెప్పాడు. కానీ ఆయన ఏ సమయంలో వస్తాడో చెప్పలేదు. దొంగ ఎలాగైతే మన ఇంటి దగ్గరికి దొంగతనం చేయడానికి వస్తాడో అదే విధంగా యేసు ప్రభువారు రాకడ కూడా అలాగే ఉందని చెప్తున్నాడు. పైన వివరిస్తుంది, వాళ్ళు ఎలాగైతే దాన్ని ఎరగక తినుతూ తాగుతూ పెళ్లి చేసుకుంటూ పెళ్లికి ఇస్తున్నారో, సిద్ధపాటు కలిగి లేకుండా ఉంటున్నారో, అదే విధంగా కూడా అంట మనుష్య కుమారుని యొక్క రాకడ ఉండునంట. అందుకని అంటున్నాడు ఆయన కింద మనం చదువుకున్న 44లో, మీరు అనుకొనని ఘడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధము కలిగి ఉండండి. హల్లెలూయా. యేసు ప్రభువారు అంటున్నాడు, ఆయన రాకడ కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడు వస్తాడో తెలీదు. ఆ జలప్రలయము నోవా చెబుతున్నాడు, కొన్ని సంవత్సరాలండి దాన్ని కట్టాడు, పెద్ద ఓడ. ఆ సంవత్సరాలు కట్టినంతసేపు కూడా వాళ్ళకి సువార్త ప్రకటించాడు. కానీ ఆ సువార్తను వాళ్ళు లెక్క చేయట్లా. ఈ రోజు కూడా మనం చూసుకున్నట్లయితే సువార్తను ఎవరు కూడా లెక్క చేయట్లా. ఎంతసేపు తిందామా, త్రాగుదామా, పెళ్లి చేసుకుందామా, పెళ్లికిద్దామా, ఇల్లు కట్టుకుందామా, పొలాలు కొందామా, ఇవే ఉంటున్నాయి. శరీరానుసారంగానే సిద్ధపడుతున్నారు కానీ ఆత్మ విషయంలో ఎవరు కూడా సిద్ధపాటు కలిగి లేరు. ప్రియమైన క్రైస్తవుడా, దేవుని సంగమా, ఇప్పుడు దేవుడు ఇక స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, ఆమె చనిపోయి లెగిచిన తర్వాత చెబుతుంది, ఆమెకు ఒక క్రొత్త లోకానికి వెళ్ళిందంట. ఆ క్రొత్త లోకంలో ఒక శబ్దం వినపడుతుందంట, మీరు సిద్ధముగా ఉన్నారా? హల్లెలూయా. ఇప్పుడు కూడా మనం చూసుకున్నట్లయితే దేవుణ్ణి విపరీతంగా దూషిస్తున్నారు. ఓ వీళ్ళ మనుషుని జ్ఞానం ఎక్కువైపోతుంది, మనుషుని జ్ఞానాన్ని బట్టే దేవుడు లేడని కొంతమంది అయితే దేవుని విపరీతంగా తిడుతున్నారు. దీని అంతటికి గల కారణం ఏంటి అంటే, యేసు ప్రభువారు త్వరగా రానయ్యున్నారు. ఆయన ముందుగానే చెప్పాడు, ఏంటో తెలుసా, నా రాకడ, మనుష్య కుమారుని యొక్క రాకడ కూడా దొంగలాగే ఉంటదని. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నాతో పదే పదే మీకు చెప్పాలని చెప్తున్నాడు. ఏంటంటే, మనం సిద్ధపాటు కలిగి ఉందాం. దేవుని రాకడ సమీపంగా ఉంది, దేవుని రాకడ త్వరగా రానబోతుంది. ఈ యొక్క స్త్రీతో కూడా చెప్పాడు దేవుడు. అదే విధంగా సువార్త ద్వారా కూడా చెప్తున్నాడు. ఏమన్నాడంటే, ఆ మనిషి మీరు అనుకుని గడిలో మనిషి కుమారుడు వచ్చిన కనుకనే మీరును సిద్ధము కలిగి ఉండండి. హల్లెలూయా. కాబట్టి మన దేవుడు మన దగ్గరుండి కోరుకుంటుంది అంటే, మనం కూడా చూస్తాం కదా, 10 మంది కన్నికలు ఉన్నారు. దాంట్లో ఒక 5గురు బుద్ధి కలిగిన వాళ్ళు, ఒక 5గురు బుద్ధి లేని వారు. ఆ బుద్ధి కలిగిన కన్నికల్లో ఏం చేశారంటే, పదే పదే వినపడుతుంది కదా సువార్త, వస్తా అంటున్నాడు రావట్లేదు, వస్తా అంటున్నాడు రావట్లేదు, వస్తా అంటున్నాడు రావట్లేదు, వచ్చినప్పుడు చూద్దాంలే అని అశ్రద్ధగా కలిగి పడుకున్నారు.
కొంతమంది ఇక మిగిలిన ఐదుగురు కన్యకలేంది, అమ్మో ఎప్పుడు వస్తాడేమో, ఆయన వచ్చే లోపల నేను సిద్ధం కలిగి ఉండాలి, ఆయన ముందే చెప్పాడు కదా దొంగ వలె నేను వస్తానని, కాబట్టి మేము ఎప్పుడు కూడా మా నూనెని మేము సిద్ధపాటు చేసుకోవాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, మేము సిద్ధపాటు కలిగి ఉండాలని ఆ మిగతా ఐదుగురు ఏం చేస్తారంటే సిద్ధపాటు చేసుకున్నారు నూనెను. హల్లెలూయా. తమ జీవితాన్ని సిద్ధపాటు చేసుకున్నారు. అదే విధంగా ఎప్పుడైతే యేసు ప్రభువారు వచ్చారో వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ మిగతా ఐదుగురు కన్యకలు విడవబడ్డారు. కారణము వాళ్ళ ఉన్న అశ్రద్ధను బట్టి, సిద్ధపాటు లేని జీవితాన్ని బట్టి. ఆయన వచ్చాడు, రాగానే వాళ్ళు తీసుకెళ్ళారు. తర్వాత వీళ్ళు వెళ్ళి అంత తలుపు కొట్టిన తలుపు తీయట్లా. కారణం ఏంటంటే సిద్ధపాటు లేని జీవితం బట్టి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుని విశ్వాసి, యేసు రక్తంతో కడగబడిన వారులారా, ఈ మాటను దయతో వినండి. ఆ స్త్రీకి కూడా దేవుడు బయలుపరిచాడు. ఆ స్త్రీతో కూడా దేవుడు మాట్లాడారు. ఒక స్వరం వినపడుతున్నాడు, సిద్ధముగా ఉన్నారా, సిద్ధముగా ఉన్నారా. యేసుప్రభు రావటానికి ఇష్టపడుతున్నాడు, కానీ మనం సిద్ధంగా లేం కదా. యేసుప్రభు వారు వచ్చి మనల్ని అందరిని కూడా పరలోకాన్ని తీసుకెళ్ళటానికి సిద్ధం కలిగి ఉన్నాడు, కానీ మనం సిద్ధపాటు లేం కదా. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా, ఈ వీడియో ద్వారా మొన్నటి నుంచి అండి పరిశుద్ధాత్ముడు పదే పదే హెచ్చరిస్తున్నాడు, చెప్పు చెప్పు అని. ఏమంటున్నాడు అంటే, మీరు అనుకునే గడియల్లో ఆ మనుష్య కుమారుడు వచ్చిన గనుకను మీరును కూడా సిద్ధము కలిగి ఉండండి. మీరు ఇంకా నమ్మకపోతే ఆ వీడియో ఆ యొక్క న్యూస్ని ఈ యొక్క వీడియోలో మీకు చూపిస్తా, చూడండి. కాబట్టి సిద్ధపాటు కలిగి ఉందాం. దేవుడు అక్కడ సమీపంగా ఉంది. ఇక వినపడుతున్న ప్రగల్భాల వైపు, లేకపోతే వినపడుతున్న ఈ యొక్క లోకపు మాటల వైపు మనం చూడకుండా, మనం బలహీనము కాకుండా. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది, ఆ చివరి దినాల్లో నేను విశ్వాసమును కనుగొందును. అంటే అలాంటి పరిస్థితులు వస్తాయని దేవుడు ముందుగానే చెప్పాడు. ప్రతిదీ మాట కూడా ముందుగానే చెప్పాడు. కాబట్టి మళ్ళీ మనం సిద్ధపాటు చేసుకుందాం, మళ్ళీ మనం సిద్ధపాటు చేసుకుందాం. మన ఆత్మను దొంగలించాలని, మన ఆత్మని నరకంలోనికి పడేయాలని సాతాను గడు ఎంతగానో వేచి ఉన్నాడు. కాబట్టి వాడు మాటలు వినకుండగా, వాడు చెప్పిన వాటి వైపు చూడకుండగా మనం సిద్ధపాటు కలిగి ఉందాము. ఆయన త్వరగా రాబోతున్నాడు. కాబట్టి ఆయన రాకడ కొరకే మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఆ రాకడలో మనం అందరం కూడా ఎత్తబడదుము గాక. ఆమేన్.